Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలో ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారి గురించి తొమ్మిది గుండెపగిలే నిజాలు ఒక్కరి ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఇక తులారాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరికీ తెలియని అతి ముఖ్యమైన తొమ్మిది నిజాలనైతే ఈ వీడియోలో మనం ఈరోజు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక వారి జీవితంలో వారు ఏ విధంగా ఉంటారు, ఎలా ప్రవర్తిస్తారు, అలాగే ఎవ్వరికీ తెలియనీయకుండా వారి రహస్యాలను ఎలా ప్రైవేట్గా ఉంచుతారు, ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను అన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తూ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే తులారాశి, ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కలిగి ఉంటాయి. ఇక తులారాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో ఎల్లప్పుడూ కూడా ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. కష్టమే రానివ్వండి, నష్టమే రానివ్వండి, ఈ రాశి వారు ఏ విషయంలో అయినా సరే చాలా బ్యాలెన్స్డ్గా వ్యవహరిస్తారు. సంతోషాన్నైనా సరే అదేవిధంగా బ్యాలెన్స్డ్గానే ఉంటారు. ఈ తులారాశి వారు దేనికైనా కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. ఇలాంటి ఈ తులారాశి వారు ఎంత ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా వారి వారి పనులలో ఎంతో చలాకీగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఇక ఏదైనా వర్క్లోకి వెళితే ఎంత కష్టంగా ఉన్నా సరే చేయలేని పరిస్థితి కూడా రావచ్చు, ఇబ్బంది కూడా ఉంటుంది అని తెలిసినా కూడా ఈ యొక్క తులారాశి వారు ఆ పనిలో ధైర్యంగా ముందడుగు వేస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే వీరు ఏ విషయానికైనా సరే ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఇక తులారాశి వారి దగ్గర ఎవరైనా సీక్రెట్స్ షేర్ చేసుకుంటున్నామంటే గనుక ఎప్పటికీ కూడా అది బయటికి రానే రాదు. మూడవ వ్యక్తికి అస్సలు కూడా తెలియనివ్వరు. ఈ విధంగా ఎంతో రహస్యంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే చాలా నమ్మదగిన వారు ఈ తులారాశి వారు అని చెప్పవచ్చు. ఇలాంటి ఈ యొక్క తులారాశి వారు మన జీవితంలో సోదరులుగా కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్గా కానీ, లేదా మన ఫ్రెండ్స్గా కానీ ఇలా ఏ విధంగా ఉన్నా సరే తులారాశి వారిని అస్సలు మిస్ చేసుకోకండి. వీళ్ళు గనుక మన తోడుగా ఉంటే సాక్షాత్ ఆ భగవంతుని రూపమే మన దగ్గరగా ఉన్నట్లు అంత చక్కగా మనల్ని కాపాడుతూ ఉంటారు. ఇక ఈ తులారాశి జాతకులు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఏమాత్రం వెనకాడరు. ప్రతి క్షణం ఈ రాశి వారికి ఏది అనిపిస్తే అది చేసేస్తారు. అటువంటి ఈ తులారాశి వారు తమ కుటుంబం కోసం వారి సంతోషాన్ని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చినా కూడా ఇట్టే సాక్రిఫైస్ చేసేస్తారు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి యొక్క ఉనికిని వెతుక్కుంటారు. అంటే వీరి ఉనికి ఎక్కడైతే ఉంటుందో, అలాగే ఎక్కడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో అటువంటి ప్లేస్లో ఈ రాశివారు ఉండటం ఎక్కువగా మక్కువ చూయిస్తారు. ఇక తులారాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయంలో వీరు చూపించే కేర్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక్క క్షణం వీరు ఎంత సీరియస్ అయినా కూడా అది ఎక్కడికి దారితీస్తుందో, ఎంత దూరం వెళ్తుందో అని మనం భయపడుతూ ఉండేటటువంటి సిచ్యువేషన్కి ఈ రాశివారు తీసుకువెళ్తారు. ఆ విధంగా తులారాశి వారు వారి మనసులో అనుకున్నది చేయడానికి ఎంతటి ధైర్యాన్నైనా ప్రదర్శిస్తారు. అదేవిధంగా ఈ తులారాశి జాతకులు జీవితంలో సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. వీరు ఏదైనా పనిని పాయింట్ చేశారంటే ఆ పని అయ్యేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరు. ఈ విధంగా వెనకడుగు వేయడం, మాట తప్పడం ఈ రాశి వారి వద్ద ఉండనే ఉండదు. ఇటువంటి తులారాశి వారికి ఎప్పుడు కూడా నాయకత్వపు లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ రాశివారు ఏ పనిలోనైనా సరే ముందు వరుసలో ఉండటానికి మొగ్గు చూపుతూ ఉంటారు. ఈ విధంగా తులారాశి వారికి సమాజంలో ఎంతో మంచి పేరు, ప్రతిష్ట, హోదా, పలుకుబడి అనేవి ఉంటాయి. ఈ రాశి వారికి దానగుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే వీరి వద్దకు సహాయం అని కోరి వస్తే తప్పకుండా వారికి సహాయం చేస్తారు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఉంటారు. తులారాశి వారికి లైఫ్లో ఎంతో చక్కగా పీస్ఫుల్గా మౌల్డ్ చేసుకోవడానికి తగిన విధంగా ప్రణాళికలు అనేవి ఎప్పటి నుంచే వీరు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా సక్సెస్ఫుల్గా ఉండటానికి, లైఫ్లో ఎంతో కాన్ఫిడెంట్గా ఉండటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక తులారాశి జాతకులు వారి ప్రేమ వ్యవహారాలలో దాన్ని వివాహ బంధం వైపు తీసుకెళ్లే విధంగా ఉంటూ ఉంటాయి. ఒక్కసారి ఈ రాశివారు ఎవరినైనా ప్రేమించారు అని అంటే గనుక ఖచ్చితంగా ఆ ప్రేమించిన వ్యక్తిని అస్సలు విడిచిపెట్టరు. దాంపత్య జీవితం వైపు తీసుకువెళ్తారు. అంటే ప్రేమ బంధాన్ని వైవాహిక బంధంగా మార్చుకోవడానికి ఎంతో దూరమైనా సరే వీరు వెళతారు. వీరి మనసుకు నచ్చిన వ్యక్తిని చెయ్యి వదిలిపెట్టడం అంటే వీరు ప్రాణం పోయినట్లేగా భావిస్తారు. ఈ విధంగా తులారాశి వారు ఉంటారు.
ఇక తులారాశి వారికి ఇలాంటి యాటిట్యూడ్ ఉండటం కారణంగానే వీరికి నరదృష్టి, నరపీడ, నరఘోష, శత్రుబాధలు, అలాగే ఎవరైనా సరే ఈ రాశి వారిని చూసి ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, ఇంత టాప్ క్వాలిటీస్ వీరిలోనే ఎందుకు ఉన్నాయి, ఇంత నెంబర్ వన్గా ఎలా ఉన్నారు ప్రతి దాంట్లో అంటూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. అయితే ఈ దృష్టి తొలగించుకోవడానికి తులారాశి వారు తప్పనిసరిగా ఆ భగవంతుని మీద తమ మనస్సును లగ్నం చేయాలి. అయితే పూజలు పునస్కారాలు ఇటువంటివి చేయడానికి ఈ రాశి వారికి కొంచెం అయిష్టంగానే ఉంటుంది. కానీ ఈ విధంగా మీరు పూజలు చేసినట్లయితే మీ యొక్క జీవితంలో ఉన్న ప్రతికూల ప్రభావాలు, కష్టాలు అన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి. ఆ విధంగా మీరు భగవంతుని మీద నమ్మకం ఉంచుకొని మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలని భగవంతుని మీద నమ్మకం పెంచుకోండి. తులారాశి వారికి భగవంతుని మీద కన్నా కూడా వీరి మీద వీరికి ఎక్కువగా నమ్మకం కలిగి ఉంటుంది. ఈ విధమైన కాన్ఫిడెంట్తోనే ప్రతి ఒక్క పనిలో కూడా సక్సెస్ని సాధిస్తూ ఉంటారు. వీరు చేసేటటువంటి ప్రతి పనిలో సక్సెస్ రావడానికి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా ఒక వంతు పాత్ర పోషిస్తాయని మీరు నమ్మండి. కాబట్టి మీరైతే నమ్మకాన్ని కోల్పోవద్దు. మీ మీద మీకు నమ్మకం ఎంతైతే ఉంటుందో అంతే నమ్మకాన్ని మీరు భగవంతుని మీద కూడా ఉంచి ధైర్యంగా ముందడుగు వేయండి. మీరు మీ జీవితంలో మరింత ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా పొందుతారు. ఇక కుటుంబ జీవితంలో ఎన్నో సంతోషాలు అనేవి తులారాశి వారు ప్రతిక్షణం కూడా ఆస్వాదిస్తారు. కుటుంబ జీవితాన్ని అస్సలు మిస్ చేసుకోరు అని చెప్పొచ్చు. ఫ్యామిలీ లైఫ్కి ఈ రాశివారు ఫస్ట్ ప్రయారిటీ అనేది ఉంటుంది. ఆ తర్వాత తులారాశి వారు ఫైనాన్షియల్గా వీరికి వచ్చేటటువంటి ప్రతి ఒక్క రూపాయిని ఏమాత్రం వృధా ఖర్చులు అనేవి పెట్టనే పెట్టరు. డబ్బుల విషయంలో తులారాశి వారు మాత్రం చాలా ప్రాక్టికల్గా ఉంటారు. వీరికి జల్సాలు, సరదాలు అంటే చాలా చిరాకుగా ఉంటూ ఉంటుంది. ఇక డబ్బులను వృధా ఖర్చు పెట్టడం అంటే అలాగే అలాంటి వారు సైతం వీరికి అస్సలు నచ్చరు. ఈ విధంగా తులారాశి వారికి వచ్చేటటువంటి ప్రతి రూపాయిని కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించి స్థిరాస్తికి సంబంధించిన స్థలాల రూపంలోకి, పొలాల రూపంలోకి, అలాగే ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలోకి మార్చుకోవడం లాంటివి పక్కాగా భవిష్యత్తు ప్రణాళిక వారి యొక్క సంతానం గురించి, ఫ్యామిలీ గురించి ఆలోచించి చేస్తూనే ఉంటారు. తద్వారా వీరి యొక్క జీవితంలో భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా, డబ్బుల కోసం ఒకరి దగ్గర చేయి చాపకుండా వీరి జీవితంలో ఎంతో ప్రశాంతంగా, చాలా రిలాక్స్డ్గా లైఫ్ని ఎంజాయ్ చేస్తూనే ఉండగలుగుతారు. తులారాశి వారు దేనికైనా సరే ఇట్టే ఉప్పొంగిపోరు. దేనికైనా సరే చాలా అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అంటే వీరి యొక్క రాశి చక్రంలోని గుర్తు తరహాగా ఒక త్రాసు ఏ విధంగా అయితే బ్యాలెన్స్డ్గా ఉంటుందో ఆ విధంగానే ఈ రాశివారు ఉంటూ ఉంటారు. వీరి జీవితంలో సక్సెస్ అనేది ఎల్లప్పుడూ వీరిని వెతుక్కుంటూనే వస్తుంది. అలాగే వీరి వెన్నంటే ఉంటుంది. కాకపోతే మధ్యలో ఎప్పుడైనా కొన్ని గ్రహాల అనుకూలత అనేది లేకపోవడం వలన వెనక్కి పోతుంది.
ఇక ఈ రాశి వారికి వీరి జీవితంలో టాప్ పొజిషన్లోకి వెళ్ళబోతున్నారని చెప్పవచ్చు. ఇక వీరికి అనుకూలమైన రంగాలు రియల్ ఎస్టేట్ రంగం, ఫైనాన్స్ రంగం. ఈ రెండు ఈ రాశి వారికి చాలా చక్కగా కలిసి వచ్చే వ్యాపారాలను చెప్పవచ్చు. అదేవిధంగా ఉద్యోగపరంగా కూడా వీరు ఎల్లప్పుడూ కూడా సక్సెస్ అవుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి బలం వీరి కుటుంబమే, అలాగే వీరి బలహీనత కూడా వీరి కుటుంబమే. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఉంటూ ఉంటారు. ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం గురించి చూసినట్లయితే గనుక ప్రతి శనివారం శని భగవానుని దర్శించుకోవడం, స్వామివారికి నల్ల నువ్వులను తైలాన్ని స్వామివారికి సమర్పించినట్లయితే గ్రహదోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేసుకోవడం, ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించినట్లయితే ఈ రాశి వారికి విశేషమైన ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.